Thank you so much. Only నలుగురు. జ్యోతి రవికుమార్ గారు, మోహన్ దాస్ గారు, తత్మాల్. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మొట్టమొదటిసారిగా నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చినట్లు గుర్తు. సంగారెడ్డి రెస్పెక్టెడ్ కలెక్టర్ మేడంను కలవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అవినీతిని ఎక్స్పోజ్ చేశాను. నేను ఏ విధంగా అమెరికాలో సొసైటీ పెట్టి నాకు వచ్చిన డబ్బు, స్పీచ్ ఇస్తే నలభై రెండు కోట్లు, పెద్ద కాన్ఫరెన్స్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చిన డబ్బుతో, సొంత డబ్బుతో ఇండియాలో సొసైటీ పెట్టి సదాశివపేటలో దాదాపు పన్నెండు వందల ఎకరాల్లో రెండు ప్లేసుల్లో కలిపి చారిటీలు ఏ విధంగా పెట్టాం. ఈ చారిటీ సిటీని ప్రపంచంలో ఉన్న ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు, క్యాబినెట్ మినిస్టర్సు, స్పీకర్ బాలయోగి లాంటి వారు, గవర్నర్లు ఎంతమంది విజిట్ చేశారు. ఇక్కడ దాదాపు యాభై మూడు వేల మంది అనాథులను, వితంతువులను ఉచితంగా పోషించడం జరిగింది. ఒక రూపాయి తీసుకో. మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు కారణాలు. ఒకటి, నా చారిటీకున్న పర్మిషన్స్ ఈ దుష్టులు, దుర్మార్గులు, పాత రాజకీయ నాయకులు క్యాన్సిల్ చేయడం. రెండు, ఇక్కడ ఇల్లీగల్గా కొంతమంది నా సొసైటీ ల్యాండ్స్ని అమ్మి నా మిత్రుడు, మా charity city manager Mohan Das మీద ఫిజికల్ అటాక్ చేస్తే ఎస్పీ రూపేష్ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. త్రీ not seven అంటే అటెంప్ట్ టు మర్డర్ అండి. ఇదిగోండి వీడియో. త్రీ not seven పెట్టుకుంటే ఏయో కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అది కూడా చెప్పాను. నూట ఇరవై మంది రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లు ఈరోజు నాతో ఉన్న టీంలో ఒకరు తొంభై నాలుగులో ఇక్కడ chief secretary I A S collector Roshe గారు ఈరోజు మా పార్టీలో మెంబరు, ఈ చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యి మన జగ్గారెడ్డి గారు వచ్చి ఆయన ముందు నిలబడి వందనాలు చెప్పారు. నేను అడిగాను, మీకు జగ్గారెడ్డి కనెక్షన్ ఏంటి సార్ అంటే, అరే నేను సార్ పెద్ద ఆయనండి, సార్ ఇక్కడ కలెక్టర్గా చేశారు సంగారెడ్డిలోని. అలాగే వెంకటేశం రెండు వేల ఐదు నుంచి ఎనిమిది కలెక్టర్, పాలుగారే నా ఇన్స్పిరేషన్ అని ప్రాపర్టీలు కాపాడారు. మేడంకు ఒక సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చాం ఇక్కడ ఇప్పుడున్న కలెక్టర్ మేడంకి.
ఏమని? డబల్ రిజిస్ట్రేషన్ అయిని కలెక్టరే క్యాన్సిల్ చేయొచ్చు, గవర్నమెంట్కి పవర్స్ ఇచ్చారు సుప్రీంకోర్టులు. దాదాపు ఒక పదిహేడు నుంచి ముప్పై ఎకరాలు డబల్ రిజిస్ట్రేషన్ అయ్యాయి, అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అక్టోబర్ రెండు లోపుని. ఎవరైనా సొసైటీ ల్యాండ్ నా తరపుని మేము బంధువులు వండి, మిత్రులు వండి, కోఆర్డినేటర్లు వండి అని నా ఫోటో చూపించి ఎవరైనా అమ్మడానికి ప్రయత్నిస్తే మీరు కొనకండి. కొనడానికి ప్రయత్నించి కొంటే రూపాయి మీకు మిగలదు. ఎవరైనా ఇలాంటి వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తే నేను థర్డ్ బటన్ నొక్కి రాజశేఖర రెడ్డిని ఏడుగురిని పైకి ఎలాగ పంపించానో ప్రాపర్టీలు దోచుకునే వాళ్ళని మిమ్మల్ని కూడా పైకి పంపిస్తా. కమాన్ ఖబర్దార్. నేను సంగారెడ్డిలో మీ పిల్లల భవిష్యత్తుకు ఉచితంగా నేను చారిటీలు చేస్తున్నాను. సార్ thank you అని ఇప్పుడు మిత్రులు ఏ విధంగా ప్రేమతో, పేర్లు కూడా వారికి తెలియదు, గౌరవించారు. ఎందుకు? నేను చేస్తున్న చారిటీలు బట్టి. కనుక రేవంత్ రెడ్డి తమ్ముడు ఏది ఆ లెటరు, ఆ లెటర్ కూడా మేడం కలెక్టర్కి ఇచ్చాం. ఎందుకంటే తమ్ముడు రేవంత్ రెడ్డి మూడు రోజులైంది అమెరికా నుండి విదేశాల నుండి తిరిగి వచ్చి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. డిసెంబర్ మూడులో రేవంత్ రెడ్డి తమ్ముడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందరూ కలిసినప్పుడు, సార్ నేను ముఖ్యమంత్రి అయితే సమిట్ పెడదాం, జాబులు తెద్దాం, కంపెనీలు, శాంతి సభలు, చాలా కృషి చేశాను నా వంతు, దేవుడు ఆయన ముఖ్యమంత్రి చేశాడు, చాలా సంతోషించాను. ఫోన్ కావాలా? నా ఫోన్ ఒకటి అర్జెంటుగా వెహికల్లో తీసి నా ఫోను లేదా మీ మీ ఫోన్ ఓపెన్ చేయండి, నేను మీకు రెండు నెంబర్లు ఇచ్చాను. తొమ్మిది నెలలు అయింది రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యి. నెలకొక ట్రిప్ వేద్దాం, నెలకొక పది ఇరవై కంపెనీలు తీసుకొద్దాం. ఎందుకంటే ప్రపంచంలో రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది బిలియనీర్లు, నన్ను తెలియని వారు ఒక్కరు లేరు. ప్రధానమంత్రినైనా తెలియదు కానీ అందరికీ నేనంటే గౌరవం, అందుకే లక్షల కోట్లు ఇచ్చారు. కానీ ఎందుకో ఆ రేవంత్ రెడ్డితో ఉన్న చుట్టుపక్కల ఉన్న మిత్రులు ఇప్పుడు ఫోన్ ఆన్సర్ చేయొద్దు, వెళ్ళొద్దని. మరి జైపాల్ రెడ్డి అంటారు మీరు నాకు ఇన్విటేషన్ పంపలేదని. Jaipal Reddy number eight seven nine zero nine zero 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 నైన్కి ఈ ఇన్విటేషన్ పంపించాం, మీడియా మాధ్యమంగా చెప్తున్నాం. అది సీఎం జైపాల్ రెడ్డి, ఇంకో నెంబర్ ఉంది, అది సీఎం ఆఫీస్కే పంపి డైరెక్ట్గా సీఎం గారి అసిస్టెంట్ జైపాల్ రెడ్డికి పంపించాను.